ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఏప్రిల్ ఇరవై ఏడో తేదీ ఆదివారం నాడు తులారాశి వారికి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల తర్వాత జరిగేది ఇదే. మరి ఇంతకీ ఏప్రిల్ ఇరవై ఏడో తేదీ ఆదివారం రోజు తులారాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? ఆ రోజు మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల తర్వాత వీరి జీవితంలో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? గ్రహ సంచారం ఏ విధంగా ఉంది? అదేవిధంగా రాబోయే రోజుల్లో తులారాశి వారు ఎలాంటి ఫలితాలను ఎదుర్కోబోతున్నారు? ఇటువంటి
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే రాబోయే రోజుల్లో మీరు ఎలాంటి ఫలితాన్ని పొందుకుంటున్నారు అనే విషయానికి సంబంధించిన ఫుల్ క్లారిటీ అనేది వస్తుంది. సో ఇక మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాబోయే రోజుల్లో తులారాశి వారికి బాగా అనుకూలంగా ఉండబోతుంది. ఇంతకు ముందు రోజుల కంటే ప్రస్తుత రోజులు మీకు మంచి రోజులుగా మారబోతున్నాయి. అలాగే ఆదాయంలో కూడా ముందుండబోతున్నారు. ఎందుకంటే మీరు ఆ దిశగా అడుగులు వేస్తారు కాబట్టి మీరు చేసేటటువంటి ప్రతి ప్రయత్నం కూడా ఫలించి ఆటోమేటిక్గా మీకు ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. అవునండి, ఆదాయం పెరగడం స్టార్ట్ అవుతుంది. సో దానివల్ల ఇప్పటి వరకు అప్పుల ఊబిలో కూరుకుపోయిన మీరు అన్ని అప్పులను తీర్చేస్తారు. దీంతో మీకు తలపై భారం దిగినట్లుగా అవుతుంది. ఇదంతా చూసేవారు కూడా ఒక రకంగా షాక్ అవుతారని చెప్పాలి. మీరు పడుతున్న కష్టాన్ని ఆ దేవుడు గుర్తించే సమయం వచ్చింది కాబట్టి ప్రతి పనిలో కూడా the best ఇవ్వడానికి మీరు ట్రై చేయండి. విజయం మీ వెంటే పరుగులు పెడుతుంది. ఇక ఇప్పటి వరకు మిమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెట్టినటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా సాల్వ్ అవుతాయి. మీరు చేసే ప్రయత్నాలు సక్సెస్ అవుతారు. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన ప్రాఫిట్స్ అనేవి వస్తాయండి. నిరుద్యోగులు మంచి ఉద్యోగంలో వెల్ సెటిల్ అవుతారు. అలాగే ప్రజెంట్ కొన్ని ఇబ్బందులు, ఆందోళనకర పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మీ విచక్షణతో ధైర్యంగా వాటిని ఎదుర్కోవడం జరుగుతుంది. ఇక కుటుంబానికి సంబంధించినటువంటి సమస్యలను కూర్చుని మాట్లాడుకోవడం ద్వారా చక్కగా అవి పరిష్కారం అవుతాయి. ఇక తల్లిదండ్రులు ఆశించినటువంటి ఏదైతే సహాయ సహకారాలు ఉంటాయో అవన్నీ కూడా అందడం జరుగుతుంది. ఇక ఈ సమయంలో కెరీర్లో కొన్ని ఒడిదుడుకులను ఫేస్ చేయాల్సి ఉంటుంది. మీరు చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల మీకున్న లేజినెస్ కారణంగా ఒక పెద్ద అవకాశాన్ని కోల్పోవడం జరుగుతుంది బిజినెస్ చేసే వ్యక్తులు. అవునండి, అందుకే మీరు ఏ నిమిషంలో ఏ నిమిషంలోనైనా సరే చాలా అలర్ట్గా జాగ్రత్తగా ఉండాలి. ఒకటికి రెండు సార్లు ఆలోచించినా పర్వాలేదు, ఫైనల్గా కరెక్ట్ డెసిషన్ తీసుకోండి తులారాశి వారు. మీపై మీ యొక్క కుటుంబ సభ్యులు పెట్టుకున్న నమ్మకం వమ్ము కాకుండా బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించండి. చెడు అలవాట్లకు దూరంగా ఉండండి, లేకపోతే భారీ మూల్యాన్ని చెల్లించుకోక తప్పదు. తర్వాత మీరు ఎంత బాధపడినా జరిగిన నష్టాన్ని ఎప్పటికీ కూడా పూడ్చలేరు. ప్రేమ వ్యవహారాలను పెళ్లి దిశగా తీసుకెళ్లాలంటే ఈ నెలాఖరు వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ లోపు తొందరపడి ఎలాంటి డెసిషన్ తీసుకోకండి.
వైవాహిక జీవితంలో సంతోషంగా గడుపుతారు. ఎలాంటి తలనొప్పులు లేకుండా హ్యాపీగా ఉంటారు. ప్రభుత్వ సంబంధిత వ్యవహారాలు చక్కగా మీరు అనుకున్న టైంలోపే పూర్తవడం జరుగుతుంది. ఇకపోతే మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదండి, ఏప్రిల్ ఇరవై ఏడో తేదీ ఆదివారం తులారాశి వారికి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల తర్వాత ఇదే జరగబోతుందని అనుకున్నాం కదా స్టార్టింగ్లో. ఇంతకీ ఈ యొక్క తులారాశి వారి జీవితంలో ఏప్రిల్ ఇరవై ఏడు తేదీన ఆ రోజు ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల తర్వాత అసలు వీరి జీవితంలో ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, ఎటువంటి సంఘటన వీరి జీవితంలో జరగబోతుంది, దానివల్ల మీరు ఏ విధంగా ఫీల్ అవుతారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. మనం అనుకున్నట్లుగానే ఏప్రిల్ ఇరవై ఏడు తేదీన తులరాశి జీవితంలో ఒక అనుకోని సంఘటన జరగబోతుందండి. ఇంతకీ అనుకోని సంఘటన మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల తర్వాత జరగబోతుంది. ఇంతకు ఆ సంఘటన ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే కనుక ఏప్రిల్ ఇరవై ఏడో తేదీ ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల తర్వాత మీ జీవితంలో ఒక అనుకోని సంఘటన అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయరు, ఆ ఆ యొక్క సంఘటన జరగబోతుంది. ఇంతకు అది ఏంటంటే, మీరు ఎవరికైతే గతంలో అప్పు ఇచ్చి ఉండి, అంటే పెద్ద మొత్తంలోనండి, అంటే వేలల్లో కాదు లక్షల్లో అప్పులు ఇచ్చి, లక్షల కంటే ఇంకెక్కువేనా అండి, ఆ విధంగా మీరు ఎవరికైనా అప్పులు ఇచ్చి డబ్బులు వారు తిరిగి ఇవ్వక ఇబ్బందులు పడుతూ ఆ వ్యక్తులు ఎప్పుడు ఇస్తారని వెయిట్ చేసినా కూడా ఇంకా అసలు వీళ్ళు ఇవ్వరు అని మీరు ఆశలు వదిలేసుకున్న టైంలో, ఇదే టైంలో మళ్ళీ ఆ వ్యక్తి నుంచి ఆ వ్యక్తి మీ దగ్గరకు వచ్చి తప్పైపోయింది క్షమించండి అంటూ ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకున్నారో వారంతటి వారే స్వయంగా తీసుకొచ్చి పువ్వులో పెట్టిన విధంగా మీ డబ్బులను మీరు వడ్ మీకు వడ్డీతో సహా ఆ వ్యక్తి తిరిగి ఇవ్వడం జరుగుతుంది. నిజంగా ఇది మీకు షాకింగ్ అనే చెప్పాలి. ఎందుకంటే మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరు, ఏదో అయిపోయింది కదా అప్పు తీసుకున్నారు ఇంకా ఇవ్వనట్లుగానే చేతులు ఎత్తేసారు అని అనుకున్న టైంలో ఆ వ్యక్తి స్వయంగా తన తప్పును తెలుసుకుని మరి మీ దగ్గరకు తప్పైపోయింది క్షమించండి అంటూ మీ దగ్గర తీసుకున్న డబ్బు మొత్తాన్ని కూడా తిరిగి మీ చేతుల్లో పెట్టడం జరుగుతుంది. పువ్వులో పెట్టిన విధంగా అతను మీ చేతుల్లో తీసుకున్న డబ్బులంతా కూడా వడ్డీతో సహా చెల్లించడం జరుగుతుంది. నిజంగా ఇది మీరు షాక్ అవుతారు. ఎందుకంటే ప్రజెంట్ కష్టాలు ఉన్న మీరు ఎవరికైతే అప్పు ఇచ్చి ఎంతో ఇబ్బంది పడుతున్న మీరు, ఆ వ్యక్తి మీరు ఏదైతే మీకు అతను అతనికి మీరు డబ్బు ఇచ్చి ఎంత ఇబ్బంది పడుతున్నారో అతను గుర్తించి ఈ విధంగా అతను తీసుకున్న డబ్బును తిరిగి ఇవ్వడం జరుగుతుందండి. సో ఈ విధంగా ఈ యొక్క సంఘటన మీ జీవితంలో ఒక రకంగా ఆశ్చర్యాన్ని కలుగజేస్తుంది. ఇక అదేవిధంగా తులారాశి వారికి సంబంధించి ప్రజెంట్ మీకు చాలా అనుకూలంగా ఉంటుందండి. ఆరో ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఆదాయం వచ్చే మార్గాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇలా ఇలాగేనండి, ఇలా చాలా రకాలుగా మీకు ఆదాయం అనేది జనరేట్ అవుతుంది. వృత్తి వ్యాపారాలు కూడా మీకు మీ జీవితంలో బాగా కలిసి వస్తాయండి. ఇక అదేవిధంగా వ్యాపారాలకు కూడా సంబంధించినటువంటి ప్రయాణాలు మంచి లాభాన్ని ఇస్తాయి. ఈ సమయంలో ప్రభావవంతమైన వ్యక్తులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. వ్యాపారంతో సంబంధం ఉన్న ఉన్న వ్యక్తులు తమ యొక్క వ్యాపారాన్ని దేశ నలుమూలలా విస్తరించగలుగుతారు. కుటుంబ సభ్యుల నుంచి మీకు చక్కటి సహాయ సహకారాలు అందుతాయండి. వారు మీకు చక్కగా సపోర్ట్ చేస్తారు. కానీ ఎవరో ఒకరితో విభేదాలు వచ్చే అవకాశం కనపడుతుంది. జాగ్రత్తగా ఉండండి తులారాశి వారు. ఇకపోతే ఈ యొక్క రాశి గల వారికి కొంతమందికి అంటే ఎవరికైనా సరే హెల్త్ ఇష్యూస్ ఉన్నట్లయితే కనుక కాస్త కేర్ తీసుకోవాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక అదేవిధంగా ఉద్యోగాల విషయానికి వస్తే మీరు పనిచేసే కార్యాలయంలో ఏవైనా విభేదాలు కనుక తలెత్తినా త్వరలోనే అవి సాల్వ్ అవుతాయి. ఇక అదనపు ఆదాయ వనరులు వెతుక్కోవడంలో తులారాశి జాతకులు సక్సెస్ అవుతారు. ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ కలిసి వస్తాయి. ఎనిమిస్ పైన పై చేయి సాధిస్తారు. మీ శత్రువుల కంటే ఒక అడుగు ముందంజలో ఉంటారు. జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో కొంత ఆందోళన నెలకొంటుంది. కానీ అతి తక్కువ టైంలో అంతా చక్కబడుతుంది. ఇక మీలో ఉండే ఆందోళన తొలగిపోతుంది. అలాగే మీరు అనుకున్న పనులన్నీ సకాలంలో నెరవేరుతాయి. ఎకనామికల్ ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ పొందుతారు. తులారాశి జాతకుల్లో ఎవరైనా కనుక ప్రభుత్వ ఉద్యోగాలు ఉంటే వారికి బదిలీలకు అవకాశం ఉండొచ్చు. మీరు ప్రజెంట్ చేస్తున్న బిజినెస్ వ్యవహారాల్లో మంచి మంచి ప్రాఫిట్స్ వస్తాయి. సమర్థులైన వ్యక్తి హెల్ప్తో అధికార ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. మీరు విదేశాల్లో చదువుకోవాలని లేదా అక్కడ వ్యాపారం చేయాలని థింక్ చేస్తుంటే కనుక ఈ విషయంలో అడుగు ముందుకు పడుతుంది. ప్రేమ సంబంధాల పరంగా ఈ యొక్క రాశి వారికి అనుకూలంగా ఉండొచ్చు. ఇక కాకపోతే మీ పార్ట్నర్తో మాట్లాడేటప్పుడు మాత్రం కాస్త చూసుకుని జాగ్రత్తగా మాట్లాడడం మంచిది. ఎక్కువగా చనువు తీసుకుని అనరాని మాటలు అంటే మీ ప్రేమికుడు లేదా ప్రేమికురాలు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయేందుకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, లవ్ విషయంలో కాస్త కేర్ తీసుకోండి. మీ బంధం మరింత స్ట్రాంగ్గా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ఇకపోతే తులారాశి వారు ఏ రంగంలోనైనా సరే చాలా ఈజీగా నిలదొక్కుంటారు. మీకున్న తెలివితేటలతో ఎంతటి వారినైనా బోల్తా కొట్టించగలుగుతారు. ఎవరైనా సరే మీ మాటలకు పడిపోతారు. మీ మాటలు ఎదుటి వ్యక్తులను అంతగా అట్రాక్ట్ చేస్తాయి. మరి రకరకాల వేస్ నుంచి భారీగా పెద్ద మొత్తంలో డబ్బు పొందే ఛాన్సులు ఉన్నాయి. విద్య, ఆర్థిక రంగాల్లో పనిచేస్తున్న వారికి మంచి బెనిఫిట్స్ అనేవి కలుగుతాయి. అంతేకాకుండా ఈ రాశివారు ఆర్థిక విషయాల పట్ల పలు రకాల జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఎందుకంటే మీకు ఇన్కమ్ ఎక్కువగా వచ్చినా ఖర్చులు కూడా అందుకు తగ్గట్టుగానే రెట్టింపు అవుతాయి. ఇక నుంచి తులారాశి వ్యక్తులు కష్టపడి పనిచేయటం వల్ల ఆకస్మిక లాభాలను పొందే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. ఇకపోతే తులారాశి జాతకులు కష్టం అనుకోకుండా ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారం చేయండి చాలు, మీకు అంతా కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. వివిధ రకాల సమస్యలు, కష్ట నష్టాలు, మీకున్న సం బాధల నుంచి కూడా ఇట్టే బయటపడగలుగుతారు. అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను కూడా సాధిస్తారు. మరి ఇప్పుడు మనం ఆ పరిహారాలు ఏంటో ఒకసారి చూసి తెలుసుకుందాం. తులారాశి గల జాతకులు సుబ్రహ్మణ్య ఆరాధన, లక్ష్మీ పూజల వలన సమస్యలను అధిగమిస్తారు. గురువారం చేసే విష్ణు పూజలు మీకు ఎంతో మేలు చేస్తాయి. గురువారాల్లో ఆలయంలో పసుపు రంగు పప్పులు, అరటి పండ్లు మరియు మిఠాయిలను భక్తులకు పంచండి. ఇక గురువారం ఉపవాసం పాటించడానికి ప్రయత్నం చేయండి. తులారాశి వారు మీకు బాగా కలిసి వస్తుంది. ఇక మంగళవారం, శనివారం, పౌర్ణమి రోజుల్లో హనుమంతునికి చమేలి లేదా జాస్మిన్ ఆయిల్ను, సింధూరాన్ని సమర్పించండి. ఇక అదేవిధంగా శనివారాల్లో ఆలయాలను పురోహితులకు బెల్లం, నల్ల దానం చేసినట్టయితే చాలా మేలు జరుగుతుంది. ఇక మీరు ప్రతి నెల సుందరాకాండ పారాయణం అదేవిధంగా మీ చేస్తే కనుక మీ జీవితంలో మంచి ఆరోగ్యం, శ్రేయస్సు, డబ్బుకు లోటు లేకుండా చక్కగా ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుంది. సో చూసారు కదా, ఏప్రిల్ ఇరవై ఏడో తేదీ ఆదివారం ఆదివారం నాడు తులరాశిలో జన్మించిన జాతకులు మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల తర్వాత మీ జీవితంలో ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, రాబోయే రోజుల్లో మీకున్న సమస్యల నుంచి బయటపడాలంటే ఎలాంటి జ్యోతిష్య పరిహారాలు ఫాలో ఫాలో అవ్వాలో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.
అదేవిధంగా మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.